పాఠశాలకు వెంటనే బస్సులను నడపాలని కోరుతూ సోమవారం నర్సాపూర్ బస్టాండ్ ఎదుట విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కలిసి ధర్నా రాస్తారోకో చేశారు. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడి వాహనాల రాకపోకలకు ఇబ్బంది తలెత్తింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారికి సర్ది చెప్పినా వినిపించుకోలేదు. ఈ సందర్భంగా విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు మాట్లాడారు. జక్కపల్లి మోడల్ స్కూల్ పాఠశాలకు గతంలో 3 స్కూళ్లు రాకపోకలు సాగేవని, ప్రభుత్వం పాఠశాల ప్రారంభమైనప్పటికీ ఒక్క బస్సు కూడా నడపకపోవడంతో తాము పాఠశాలలకు వెళ్లలేకపోతున్నామని ఆవేదన చెందారు. పోలీసులు Rtc అధికారులతో మాట్లాడి త్వరలోనే బస్సులు నడుపుతామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమింపజేశారు.
చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ పిల్లలు ఎట్లా వెళ్తారు అక్కడ జక్కపల్లి స్కూల్ మోడల్ స్కూల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలకు తొందరగా బస్సు అరేంజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇంకో డిఎం గారికి ఫోన్ చేస్తే ఆమె రెస్పాండ్ అవ్వడం లేదు. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడం లేదు. చాలాసార్లు చెప్పాము, మొన్న కూడా చెప్పాము, మండే చెప్పాము, శనివారం చెప్పాము. అట్లీస్ట్ సోమవారం మన ఒక 2 బస్సులను అరేంజ్ చేయండి అంటే కూడా అరేంజ్ చేయట్లేదు. పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అందరూ కలిసి ఒకరోజు అరేంజ్ చేసి కొద్దిగా బస్సు తొందరగా ఇస్తే బాగుంటుంది పిల్లలకు.
ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా మారింది. ఈరోజు రేపు, ఈరోజు రేపు, రేపు మాపు అనుకుంటా మళ్ళీ 20కి వాయిదా వేసిర్రు. ఇప్పటికే పిల్లల స్కూల్ పాడైపోతున్నాయి. బస్సెస్ ఏమంటే మా
పల్లెబాట కార్యక్రమం మొదలుపెట్టారు. మళ్ళీ
20 తారీఖు అంటారు, పల్లెబాట అంటారు, అది అది అని చెప్తున్నారు.
సౌకర్యాలే లేకుండా అయిపోయింది. ఎట్లయితే
పిల్లలకి స్కూల్ పల్లెటూరు నుంచి ఆటో నుంచి డబ్బులు పెట్టుకొని వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బస్సులు లేవు, పిల్లల దగ్గర డబ్బులు ఉండట్లేదు.
ఊళ్ళోకి వెళ్ళి బస్సులు పట్టుకొని వస్తారు. టైం టైంకు ఆటోలు ఉండవు.
పైసలు లేక పిల్లలు మళ్ళీ ఆటో.